Hi hello friends, welcome to our channel Sreemathi Tejutho. ఈరోజు మరొక సూపర్ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే కర్ణాటక స్టేట్లో ఎక్కువగా దొరికే బెంగళూరు బెన్నా దోశ. ఇది చేయడం చాలా చాలా ఈజీ అండి. ఐదే అంటే ఐదే నిమిషాల్లో అయిపోతుంది. అట్లాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరందరూ తప్పక ట్రై చేయాల్సిన రెసిపీ అండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 4 నుంచి 5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఎండుమిర్చి మునిగేటట్లు హాట్ వాటర్ని వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 చిన్న సైజు ఆలుగడ్డలు తీసుకొని వీటిని పీలర్తో వాటికి ఉండే తొక్క మొత్తం తీసేసుకొని వీడియోలో నేను చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో అరకప్పు పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు, తొక్క తీసి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెబ్బలు, మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఎండుమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వంట soda, half teaspoon Kashmiri red chilli పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ మీ ఆప్షనల్ అండి. నేనైతే దోశలు మంచి కలర్లో వస్తాయని చెప్పి కొద్దిగా ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మన నార్మల్ దోశ పిండి కంటే కూడా కొద్దిగా తిక్కుగా ఈ పిండిని కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత మంటను ఖచ్చితంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే దోశలు వేసుకోవాలి. మంట ఎక్కువగా ఉన్న ప్యాన్ మరీ హీట్గా ఉన్న దోశలు అంటుకుపోతాయండి. సో కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. దోశ వేసుకున్న తర్వాత దీంట్లోకి ఆయిల్ కంటే కూడా దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చి వెన్న కానీ నెయ్యి కానండి. వెన్న నెయ్యి అయితే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు హెవీ అనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఒక్కసారి ఒక్క దోశ అయినా వెన్నతో ట్రై చేయండి, దాని టేస్టే మారిపోతుంది. ఈ దోశ వచ్చేసి ఐదే అంటే ఐదే నిమిషాల్లో అయిపోతుంది కాబట్టి బ్యాచిలర్స్కి పర్ఫెక్ట్ రెసిపీ అండి. మీరు స్పైసీనెస్ ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటే అసలు దీంట్లోకి చట్నీ కూడా అవసరం లేదు, కమ్మ కమ్మగా అలాగే తినేసేయచ్చు. ఎందుకంటే దీనిలో మనం వెన్న నెయ్యి యాడ్ చేసుకున్నాం కదా, ఉట్టివి అలా తినేస్తుంటే ఎన్ని దోశలన్నీ లెక్క పెట్టుకోకుండా తినేస్తామండి, అంత సూపర్గా ఉంటాయి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కింద కామెంట్ కూడా చెయ్యండి.